Hi friends, welcome to my channel. Sarath Chandra చేత భూమిని ఇంట్లో నుండి బయటికి గెంటించడానికి ప్లాన్ చేసి ఒక నెక్లెస్ని దొంగతనం చేసి అది భూమికి తెలియకుండా భూమి బ్యాగ్లోనే పెట్టేస్తుంది. అపూర్వ ప్లాన్ సక్సెస్ అయి భూమి దగ్గరే ఆ నెక్లెస్ దొరుకుతుంది. దాంతో శరత్చంద్ర కోపంగా భూమిని తిడుతూ ఉంటాడు. నా భార్యని నువ్వు గురువుగారు అంటుంటే నువ్వేదో మంచిదానివి అనుకున్నాను, కానీ నువ్వు ఒక దొంగవా అని అంటూ అవమానిస్తుండగా భూమి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ శరత్చంద్ర ఇలా అంటుంటాడు, అభిమానాన్ని అడ్డం పెట్టుకొని ఇలా చేయడానికి నీకు అసలు మనసు ఎలా వచ్చింది అని శరత్చంద్ర అంటుండగా, లేదంకుల్ ఇలా చేయలేదు నేను, ఆ దొంగతనం నేను చేయలేదు, నాకేం తెలీదు అని భూమి ఏడుస్తూ శరత్చంద్రని వేడుకుంటూ ఉండగా అపూర్వ చాలా సంతోషపడుతూ ఉంటుంది తన ప్లాన్ సక్సెస్ అయినందుకు. ఇక శరత్చంద్ర మాత్రం భూమిని ఇంకా ఇలా అంటుంటాడు, నీకేం తెలియకుండానే ఆ నెక్లెస్ నీ దగ్గర దాకా వచ్చిందా, నీ దగ్గరే ఉందా, అసలు ఆ నెక్లెస్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని నిలదీస్తూ ఉంటాడు. భూమి ఏడుస్తూనే ఉంటుంది. ఛీ, నీ ముఖం నాకు ఇంకొకసారి చూపించకు, వెళ్ళిపో బయటికి అని అంటుండగా భూమి ఏడుస్తూనే నిలబడిపోతుంది. అప్పుడు శరత్చంద్రనే వెళ్ళమని చెప్తుంటే వినబడట్లేదా అని భూమి మెడను పట్టుకొని బయటికి గెంటపోతూ ఉండగా మామయ్య అని చెర్రీ అరుస్తాడు. ఏంటి అని కోపంగా శరత్చంద్ర చెర్రీ వైపు చూస్తుండగా భూమి ఆ దొంగతనం చెయ్యలేదు అని అనేస్తాడు చెర్రీ. దాంతో షాకింగ్గా శరత్చంద్ర మరెవరు చేశారు అని అంటుండగా కాస్త భయపడుతూనే అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు చెర్రీ. ఇక మళ్ళీ శరత్చంద్ర చెప్పు అని నిలదీస్తూ ఉండగా అత్తయ్యే, అపూర్వ అత్తయ్యే ఈ దొంగతనం చేసింది అని చెప్పేస్తాడు చెర్రీ. దాంతో అపూర్వ చెర్రీని తిడుతూ ఉంటుంది. ఏ నా మీద నువ్వు అబాండం వేస్తే బాగోదు, నాకు దొంగతనం చేయాల్సిన అవసరం ఏంటి అని అంటూ అపూర్వ చెర్రీని తిడుతుండగా, లేదత్తయ్య ఆ నెక్లెస్ నువ్వు తీసి భూమి బ్యాగ్లో వేస్తుండగా నేను చూశానత్తయ్య అని చెర్రీ చెప్పేస్తాడు. దాంతో శరత్చంద్ర కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్రాన్ని చూసి అపూర్వ భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు శరత్చంద్ర ఏం చేయనున్నాడు? అపూర్వని మెడపట్టి బయటికి గెంటనున్నాడా? భూమిని అవమానించినందుకు సారీ చెప్తాడా? అపూర్వకి పడే శిక్ష ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.